రాజ్యాంగ మూల మూల అంశాలని యూరోపియన్ రాజ్యాంగాల నుంచి అసలు తీసుకోలేదు. ఈ రాజ్యాంగం సంబంధించిన విషయాలన్నీ బౌద్ధాన్ని నుంచే తీసుకున్నా. మా బుద్ధుని కాలంలో కాలంలో పార్లమెంటరీ వ్యవస్థ ఉండేదండి. ఆ పార్లమెంటరీ వ్యవస్థ ఆ వ్యవస్థలో బౌద్ధ భిక్షువులకి విధి విధానాలు, భిక్షువులు సీటింగ్ సీటింగ్ ఏర్పాట్లు, తీర్మానాలు, కోరం, విప్పు, బ్యాలెట్ ద్వారా ఓటింగు, ఓట్ల లెక్కింపు, రెగ్యులరైజేషన్, రెస్ జుడికేటా. రెస్ జుడికేటా అంటే పునః పరిశీలనకు అవకాశం లేనిది, ఫైనల్ డెసిషన్ అన్నమాట. అలాంటివన్నీ బుద్ధుని సంఘంలో ఆ రోజుకే ఉన్నాయి. అంబేద్కరు బుద్ధుని గురించి బాగా చదివి బౌద్ధిజం గురించి బాగా తెలుసుకుని, అందుకే ఆయన రాజ్యాంగ అంశాలు కూడా బౌద్ధిజం మీదే ఆయన చాలా ఆయన మీద బౌద్ధిజం చాలా.